సో సమస్య ఏదైనా సరే చిన్నదా పెద్దదా అని కాకుండా ఇది ఇక్కడ అందరి సమస్య మాత్రం ఒకటే అండి. ముంపు అంత మా ప్లాట్లు మునిగిపోయిన ఇది అని మీద పోరాటం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా ఏంటంటే గవర్నమెంట్ చాలామందికి మేము పేదలకు సాయం చేస్తాము, ప్లాట్లు ఇస్తాము అక్కడ లేని వారికి అంటున్నారు. మేము గవర్నమెంట్ కోరుతుందంటే అయ్యా మాకు ప్రత్యేకంగా అవసరం లేదు, మా ఉన్న వాటిని కాపాడివ్వండి, మా ప్లాట్లను మాకు ఇవ్వండి అని కోరుకుంటున్నాం అందరము. ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ వైజ్గా అందరూ మేము ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్ తిరిగాము, సమస్య తెలియదు అనే వాళ్ళు ఎవరు లేరండి. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ సమస్య ఏంటి అనేది. మరి ఎందుకు ముందుకు వెళ్ళట్లేదో మాకు అదే అర్థం కావట్లేదు. మా పోరాటం ఇంత దూరం వెళ్తున్నా సరే ప్రతి ఒళ్ళు కదలిక వస్తుంది, కానీ అందరూ మాతో ఫేవర్గా మాట్లాడుతున్నారు. అవి మీవే, ఆ ప్లాట్లు మీవే, ఎప్పటి నుంచైనా మీవే అవుతున్నాయి అంటున్నారు. కానీ ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు, ఆ తూములు ఎందుకు ఓపెన్ చేయట్లేదు, వాళ్ళకు ఉండే ప్రెషర్ ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఇంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇన్నిసార్లు వాళ్ళ సైడ్ వెళ్ళిన తర్వాత కూడా సమస్య అది ముందుకెళ్తుంది. కానీ మీడియా ఒక్కటే మేము ఇప్పుడు నేను నమ్ముతుంది ఏంటంటే ఇప్పుడు మీడియానే నమ్ముకుంటున్నాం ప్రత్యేకంగా. ఎందుకంటే ఇందరు వాయిస్ తీసుకెళ్ళి వాళ్ళందరికీ వినిపించేది మీరే. సో మీ ద్వారా కనీసం ఇప్పటికైనా చలనం వచ్చి మాది ఈ ప్లాట్లు క్లియర్ అవుతాయని కోరుకుంటున్నామండి. Thank you.